హలో హాయ్ అండి, Madhumimadhudevara YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీ శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం జరిగినది. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పెద్ది ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామంలో సంత మార్కెట్లో గుడి దగ్గర కళ్యాణం జరిగినది. పల్లకి సేవ అనంతరం సెంటర్లో గుడి దగ్గర పల్లకి సేవ, రాముల వారి కళ్యాణం అనంతరం భారీ ఎత్తున అన్న సంతర్పణ కూడా జరిగినది. గ్రామ ప్రజలందరూ అన్న సంతర్పణలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి రాముల వారిని దర్శించుకుని దర్శనం చేసుకుని తీర్థం తీసుకున్నారు అందరూ. చాలా బాగుంది. ఈరోజు మా ఇంట్లో కూడా సీతారాముల వారి కళ్యాణం జరుపుకున్నాము. సెంటర్లో గుడిది సెంటర్లో గుడి దగ్గర భారీ ఎత్తున అన్న సంతర్పణ, రాముల వారి కళ్యాణం జరిగినది. వీడియో చివరి వరకు అందరూ చూసి ఆనందించండి, మర్చిపోకండి. Madhumimadhudevara YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, మర్చిపోకండి. వీడియో లాంగ్గా ఉంది, అందరూ చూడండి తప్పకుండా. రాముల వారు రాముల వారి కళ్యాణం చాలా చక్కగా జరిపారు. కింద రాముల వారి కళ్యాణం, రాముల వారి గుడి చూడండి. రాముల వారి కళ్యాణం జరిగిన తర్వాత దర్శనం చేసుకుంటున్నారు అందరూ. రాముల వారిని దర్శనం చేసుకోవడం జరిగినది. అనంతరం విందు ఏర్పాటు చేశారు. అన్న సంతర్పణ చాలా భారీ ఎత్తున అన్న సంతర్పణ ప్రారంభమైనది. గ్రామ ప్రజలందరూ తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అన్న అన్న సంతర్పణ కూడా భారీ ఎత్తున జరిగింది. ప్రసాదం కూడా అందరూ తీసుకున్నారు. ఉదయం పదకొండు గంటల నుంచి అన్నప్రసాదం స్టార్ట్ చేశారు. అందరూ ప్రసాదాలు స్వీకరించి ఈరోజు అంతా కూడా బాగుంది. శ్రీ సీతారాముల వారి కళ్యాణం చాలా చక్కగా జరిపారు. రెండు గుడుల దగ్గర కూడా కళ్యాణం జరిగింది. సెంటర్లో గుడి దగ్గర మాత్రమే ఆ భారీ ఎత్తున అన్న సంతర్పణ ఏర్పాటు చేశారు. అందరూ సరదాగా చాలా సరదాగా భోజనాలు చేసి తీర్థ ప్రసాదాలు తీసుకుని అందరూ సంతోషంగా హ్యాపీగా ఎవరి వారి ఇళ్ళకి వెళ్ళారు. యూట్యూబ్ ఛానల్ అందరూ చూసి ఆనందించండి. ఏమన్నా అన్న సంతర్పణ అండి సెంటర్లో జరిగింది, మా ఊరి సెంటర్లో. రాముల వారు సెంటర్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న ఇల్లు గుడి, మా ఊరు రాముల రాముల వారి గుడి.
వీడియో కలపడం జరిగింది. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, మర్చిపోకండి. Madhumimadhudevara YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. జై శ్రీ సీతారామచంద్రమూర్తుల వారికి జై, జై సీతారామచంద్రమూర్తుల వారికి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారామచంద్రమూర్తుల వారికి జై. అందరూ వీడియో చివరి వరకు చూడండి, మర్చిపోకండి. వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల మాట్లాడిందే మాట్లాడవలసి వస్తుంది, అందుకని ఏ తప్పులున్నా క్షమించండి. మా ఇంట్లో రాముల వారు పూజ చేసుకున్నాం. మా ఇంట్లో రాముల వారికి నీరు అభిషేకం చేసి పూజ చేసుకోవడం జరిగింది. మా ఇంట్లో ఉన్న సీతారాముల వారు జై శ్రీ ఆంజనేయం. పల్లకి సేవ సంత మార్కెట్లో ఉన్న రాముల వారి పల్లకి సీతారాముల వారిని పల్లకి సేవ చేయడం జరిగింది. పల్లకి ఎత్తుకుని శ్రీ సీతారాముల వారిని పల్లకి సేవలో పాల్గొనడం జరిగింది. ఊరు పల్లకి సేవలో ఊర్లో రాముల వారిని వీధి వీధి తిప్పారు. అందరూ దర్శనం చేసుకున్నారు రాముల వారిని. పల్లకి సేవ పల్లకి సేవలో పాల్గొనడం జరిగింది. పల్లకి సేవలో పాల్గొన్న అనంతరం కళ్యాణం జరిగారు కళ్యాణం జరిపారు. సంత మార్కెట్లో కళ్యాణం అనంతరం సెంటర్లో కూడా కళ్యాణం బాగా జరిగింది. అన్ని విధాలుగా బాగుంది. ఈరోజు చాలా హ్యాపీ. శ్రీ సీతారాముల వారి దర్శన భాగ్యాన్ని పొందినందుకు చాలా ధన్యుల కింద భావిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, సీతారాం.